దేశవ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ట్రేడ్ యూనియన్లు జూలై తొమ్మిదిన ఇచ్చిన దేశవ్యాప్త సమ్మె సింగరేణిలో విజయవంతం కావడంతో సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ ఐక్యవేదిక నాయకులు గోదర్ఖన్ చౌరస్తులు మానవహారం చేపట్టారు సింగరేణి కార్మిక సంఘాలు జేఏసీలోని ఐఎన్టీయూసీ టీబీ జీకేఎస్ ఐఎఫ్టీయూ సంఘాల నాయకులు సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదికలోని హెచ్ఎంఎస్ ఏఐ ఎఫ్టియుఎస్ యుఎస్ ఎస్జీకేఎస్ సంఘాల నాయకులు గోదాఖండ్ చౌరస్త వరకు చేరుకుని మోడీ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నినాదించారు నరేంద్ర మోడీ ప్రభుత్వం నలభై నాలుగు కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు కోడులు తీసుకురావడానికి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్త సమ్మె జరుగుతూ ఉన్నది దానిలో భాగంగా సింగరేణి కార్మికులందరూ కూడా పదకొండు ఏరియాలలో స్వచ్ఛందంగా సమ్మెలో పాల్గొని జయప్రదం చేశారు జయప్రదం చేసిన కార్మికులందరికీ మా జేఏసీ పక్షాన ఏఐటిసిగా విప్లవ ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం దానిలో భాగంగానే ఈరోజు మన గోదావరి కరీం చౌరస్తాలో మానవహారం ఏర్పాటు చేసుకోవడం జరిగింది దీనిలో పాల్గొన్నటువంటి కార్మికులకి సోదరిమల్లకి అందరికీ కూడా ఏఐటిసి తరపున ఏఐసి తరఫున ధన్యాలు తెలియపరుస్తావ ఆనాడు రైతాంగం మీద మోపినటువంటి ఏదైతే నల్ల చట్టాలను రద్దు చేసుకున్నారో అదే స్ఫూర్తితో ఈరోజు కార్మిక వర్గం కూడా చైతన్యవంతంతో అనేక విప్లవ పోరాటాలు పోరాడినటువంటి ఈ కార్మిక వర్గం ఈరోజు సమ్మెన విజయవంతం చేసి దేశవ్యాప్తంగా నిరసన తెలిపినటువంటి సందర్భంగా కార్మిక వర్గానికి అందరికీ జేజేలు తెలియజేస్తూ ఇదే స్ఫూర్తితో మనం నిరసన తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది అవసరమైతే కేంద్ర ప్రభుత్వ విధానాలు కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఏ పిలుపు అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సంఘాలు పిలుపునిస్తాయో ఆ పిలుపు మేరకు మనం అంతా కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం జై తెలంగాణ చట్టాలను మరి నాలుగు కోట్లు అంటే ఆనాడు రాజ్యసభలో బలవులేకపోయింది మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంకి వచ్చిన తర్వాత దాన్ని ప్రవేశపెట్టి ఇవాళ కార్మిక వర్గాన్ని రోడ్డు మీద తీసుకొచ్చి ఇవాళ నలభై నాలుగు చట్టం నాలుగు కోరులుగా మార్చి కార్మిక వర్గానికి ఇవాళ కార్మిక సంఘాల ఉనికి లేకుండా అసలు కార్మిక సంఘం పెట్టుకునే అవకాశం లేకుండా ఇవాళ ఏదైనా సమ్మె చేస్తే ఐదు లక్షల దుర్మానా జైలు భారతదేశంలోని పన్నెండు కార్మిక సంఘాలు ఒక్కటే జేఏసీగా ఇవాళ దేశవ్యాప్తంగా సమ్మెలో పాల్గొన్నందుకు కార్మిక వర్గానికి పర్మనెంట్ కార్మికులకు కాంట్రాక్ట్ కార్మికులకు మరి అన్ని వర్గాల కార్మికులు అందరికీ అవుట్సోర్సింగ్ కార్మికులకు జేఏసీ పక్షాన ఐఏటీసీ పక్షాన మరి విప్లవ చేజేలు వరుపుతూ కార్మికులకు అండగా ఉన్న ఇలా కార్మిక సంఘాల హక్కులను తీసేసి వాళ్ళని లేకుండా ఎట్లా చేయాలనే ఒక దుర్బుద్ధితో ఇలా పారిశ్రామిక వేత్తలకి వెయ్యి కోట్లు లక్షల కోట్ల రూపాయలు దేశం ప్రాపర్టీ అంతా కట్టబెడతా ఉన్నాడు ఇలా ప్రజలందరికీ కూడా రకరకాల పెన్నులతో ఇలా వేధిస్తూ ఉన్నాడు కార్మిక వర్గానికి హక్కులు కలిగడం ఇలా రైతులకు చట్టాలు మార్చి ఇలా విధి పాలు చేయడం ఇలా ఏ ఒక్క వర్గం కూడా ఈ బీజేపీ ప్రభుత్వం అనుసరించిన విధానాల వల్ల ఎవరూ కూడా సంతోషంగా లేరు ఇలా ఈ పిలిపే నరేంద్ర మోడీ ప్రభుత్వానికి గద్దత ఇచ్చడం కోసం ఉపయోగపడుతుంది కార్మిక వర్గం అంతా కూడా ఇదే స్ఫూర్తితో రాబోయే కాలంలో నిరవధిక సమయంలో రైతుల్లాగా చేసి మన హక్కులు మన చట్టాలు అంతవరకు కూడా అందరూ ఐక్యంగా ఉండాలని చెప్పి జేఏసీ పక్షాలు విజ్ఞప్తి కార్మిక వర్గం కాదు దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం పైన కాకుండా రైతాంగం పైన ఆదివాసుల పైన ఇవాళ ఉక్కుపాదం మోపి ఆదివాసుల భూములను ముందుకోవడం కోసం అది కార్మికులను ప్రజల ఏదైతే ప్రభుత్వ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలను కూడా ముందుకొని కార్పొరేట్ సంస్థలకు ధారాద్యం చేయడం కోసం మోడీ ప్రభుత్వం కుట్రలు పనుతా ఉంది ఆ కుట్రలు భగ్నంగా చేసే విధంగానే ఈరోజు కార్మిక వర్గం ఈ సమయంలో పాల్గొని చెంప మోడీ ప్రభుత్వానికి చూపెట్టింది కనుక ఈ ఖబర్దార్ మోడీ ఇప్పుడు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో ఈ ప్రభుత్వ ప్రభుత్వ కార్మిక వర్గానికి ఏదైతే కార్మిక సంఘాలను కుదించే విధానాన్ని మీరు వెనక్కి తీసుకోవాలని ఐఎఫ్టీ తరఫున జేఏసీ తరఫున కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం